ప్రముఖ స్వాతంత్ర సమరయోధుడు, తొలి మలి దశ తెలంగాణ ఉద్యమాలకు స్ఫూర్తి ప్రదాత ఆచార్య కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతిని పురస్కరించుకొని సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం పటాన్చెరు డివిజన్ పరిధిలోని కొండా లక్ష్మణ్ బాపూజీ కాంస్య విగ్రహానికి పూలమాల వేసి ఘన నివాళులు అర్పించిన పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి. బాపూజీ జీవితం ప్రతి ఒక్కరికి ఆదర్శప్రాయమని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి అన్నారు.
ఈరోజు కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 109వ జయంతిని పురస్కరించుకొని పటాన్చెరు నడిబొడ్డున ఆయన జయంతి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. పద్మశాలి సంఘం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు ముందుకు సాగుతూ ఉన్నాయి. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, జిహెచ్ఎంసీ అధికారులు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఆయన ఆషామాషి మనిషి కాదు. ఈ తెలంగాణ కోసం, స్వాతంత్రం కోసం ఎన్నో పోరాటాలు చేసి పదవులను గడ్డిపోస్తూ సమానంగా పక్కకు పెట్టి తెలంగాణ ప్రజల సంక్షేమం కోసం, వాళ్ళ శ్రేయస్సు కోసం పోరాటాలు చేసిన మహా వ్యక్తి. ఆయన జయంతి కార్యక్రమాలు మన ఆధ్వర్యంలో జరుపుకోవడం గర్వకారంగా ఉంది. ఆయన విగ్రహాలు పెట్టుకొని జయంతి, వర్ధంతి కార్యక్రమాలు చేసుడే కాదు, ఆయన స్మరించుకుంటూ మన ప్రాంత అభివృద్ధిలో కొండా లక్ష్మణ్ బాపూజీ గారు ఏ కార్యక్రమాలు చేసినో ఆ కార్యక్రమాలను స్మరించుకుంటూ మన ప్రాంత అభివృద్ధిలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలి, ఆయన అడుగుజాడల్లో నడవాలి అని తెలియజేస్తూ మీ అందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నా. మరొక్కసారి కొండా లక్ష్మణ్ బాపూజీ గారి 109వ జయంతిని అందరికీ ధన్యవాదాలు. Thank you.